నేను పెద్దలింగాపురం గ్రామం, పెద్దలింగాపురం మల్లేశం గౌడని సివిల్ కాంట్రాక్టర్. నేను సబ్ సెంటర్ అని అప్పుడు స్కీమ్ పెడితే 8 సబ్ సెంటర్ కట్టిన, మా పెద్దలింగాపూర్ ఊళ్ళే బ్రిడ్జి కట్టిన, ఇంకా స్కూల్లో మా ఊరి మన బళ్ళే కూడా స్కూల్ చేసిన, ఒక్క రూపాయి వస్తలేదు. 3 సంవత్సరాలు అయిపోయింది. దయచేసి బిల్లులు ఇప్పించాలని మేము మనం చేస్తున్నాం. లేదంటే ఈ శంకర్ మన ప్రెసిడెంట్ తోటి మేము ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాం. దయచేసి మేము భార్య పిల్లలతో సహా వచ్చి మీ దగ్గర నిరాహార దీక్ష పట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
మా పేరు లక్కం ప్రభాకర్, కోనరావుపేట మండలం. నేను కోనరావుపేట మండలం వేములవాడ మండలంలో మనఊరి మనబడులు ఒక 7-8 స్కూళ్ళలో పనిచేసిన. లక్షల బిల్లులు రావాలి. మేము పేద ప్రజల పిల్లల చదువుకున్నటువంటి స్కూళ్ళల్లో పనులు చేసిన నాకు బిల్లుల వల్ల ఇబ్బంది అవుతుంది. ఈ ప్రభుత్వం అనేది ఒంటెద్దుగా ఒకటే మార్గా పాత గత ప్రభుత్వం ఇది మా ప్రభుత్వం కాదు అని తప్పించుకోవడం సమంజసం కాదు. మేము ఓట్లు వేసుకున్నటువంటి కూడా ఇప్పటి గవర్నమెంట్కి సపోర్ట్ చేసినాం. ఇప్పటి గవర్నమెంట్లో ఉన్నటువంటి మేధావులు కూడా గుర్తు తిరిగి ప్రజా సమస్యలు, గ్రామాలలో ఉన్న సమస్యలు, ఆటో డ్రైవర్ పిల్లలు, ట్రాక్టర్ డ్రైవర్ పిల్లలు, వ్యాన్ పిల్లలు, ఇలాంటి పిల్లలు చదువుకునే బళ్ళు మేము చేసిన ఫ్లోరింగ్లు, ఫ్యాన్లు, ఎలక్ట్రీషియన్, మేమేం గడులు కట్టలే, ఏ పార్టీ వత్తాసు పలకలే, ఏ పార్టీ జెండాలకు గద్దెలకు కమ్యూనిటీలు కట్టలేదు. మేము పేద ప్రజలు చదువుకునే బళ్ళు చేసినాం కాబట్టి ప్రజాపాలకులు కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా ఆలోచనలు చేసి మాలాంటి చిన్న కాంట్రాక్టర్లను మా ఆలోచన చేసి మా బిల్లులు ఇప్పించగలరని మేము కోరుకుంటూ, ఇంకొకటి ప్రభుత్వం అనేది ఎప్పుడు వాళ్ళ షోకుల కోసము, వాళ్ళ పైలట్ యుద్ధం లాగా వాళ్ళ ప్రాజెక్టుల కోసం గెలిచినటువంటి వాళ్ళ కొత్త కొత్త ఆలోచనల కోసం ఎప్పుడు కూడా అట్లాంటి దుర్మార్గమైన ఆలోచనలు చేయకూడదు. ప్రజల సమస్యలు, గ్రామాల్లో ఉన్న సమస్యల కోసం పట్టించుకోవాలి. గ్రామాలు ఇలా నిర్వీర్యం అయిపోతుంది కాబట్టి కాంట్రాక్టర్లు, చిన్న కాంట్రాక్టర్లు ఉంటే గ్రామాల్లో మోర్లు కానీ, సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ, బళ్ళు కానీ ఇలాంటివన్నీ గ్రామాల్లో జరిగితేనే అభివృద్ధి రాష్ట్రంలో జరిగినట్టు ఉంటుంది. కానీ అద్దాల్లో ముందు నిలబడి నగలేసుకున్నట్టుగా ప్రభుత్వాలు ఇలా మాట్లాడడం సమంజసం కాదు. కనుక దయచేసి అర్థం చేసుకొని మా అప్పులు సప్పులు చాలా మితిమీరిపోయినాయి కాబట్టి ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టడం ఎవరిని ఉద్దేశించి ఎవరినో కించపరచడానికి కోసం కాదు. కాబట్టి అర్థం చేసుకుంటారని ఇలా ఈ మా వార్తాంశాన్ని చూసిన ప్రతి వాళ్ళు కూడా దయచేసి అపార్థం చేసుకోకుండా ముందు చూపు కోసం ఎవరికైనా సజెషన్ చేసన్నా మాకు బిల్లులు ఇప్పించే సహకారం చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు Darshana Shankaraiah, civil contractor association Telangana state ప్రెసిడెంట్ను. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఈ యొక్క ప్రెస్ క్లబ్లో ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ చాలామంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు మన ఊరి మన బడి కార్యక్రమం గత 3 ఏళ్ల కింద అప్పుడున్న గవర్నమెంట్ ఆ ప్రోగ్రాం తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు ఇంకా చాలామంది బయట ఉన్న వాళ్ళు కూడా ఏదో వాళ్లకు ఉపాధి దొరికిందనే ఉద్దేశంతో 4 పైసలు అక్కడక్కడ తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి ఆ కార్యక్రమం పూర్తి చేసి స్కూళ్ళన్నీ మళ్ళీ గవర్నమెంట్కు అప్పచెప్పి వీళ్ళు ఇవాళ నానా ఇబ్బందులు పడుతున్నారు. చేసిన వాళ్ళు చేపించుకున్న వాళ్ళు అంతా బాగానే ఉన్నారు. ఇప్పుడు ఆ స్కూళ్ళల్లో కూడా పిల్లలు మంచిగా బ్రహ్మాండంగా విద్య నేర్చుకుంటున్నారు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు గవర్నమెంట్ మారంగానే ఆ స్కీమును తీసేసి అదే జాగాలో ఇంకొకటి కొత్తగా అమ్మ ఒడి, అమ్మ ఆదర్శ పాఠశాల అయినటువంటి స్కీమును తీసుకొచ్చి ఈ స్కీములో పనిచేయించి వీళ్ళకి పేమెంట్ చేయడం, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని పక్కకు పెట్టి వీళ్ళందరినీ ఇబ్బందికి గురి చేయడం ఇది ఏమాత్రం సమంజసం కాదు.
అమ్మ ఆదర్శ.
ఎందుకంటే గవర్నమెంట్ మారినంత మాత్రాన మరి ఇక్కడ కాంట్రాక్టర్లు మారరు, అక్కడ పనిచేయించుకున్న ఉపాధ్యాయులు కావచ్చు, మరి మీ యొక్క గవర్నమెంట్ ఆఫీసర్స్, డిపార్ట్మెంట్స్ ఎవరైనా వాళ్ళైతే మారరు. కనుక అది ఏది ఏమైనప్పటికీ ఈ గవర్నమెంట్ మీద పూర్తి బాధ్యత ఉన్నది. వీళ్ళకి బిల్లులు చెల్లించేటువంటి బాధ్యత ఇప్పటి గవర్నమెంట్కి ఉంటుంది. కనుక దీన్ని గమనించి మరి వీళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పి, ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మన సిరిసిల్ల కలెక్టర్ గారు కూడా, గౌరవ కలెక్టర్ గారి చేతిలో కూడా వాళ్ళకి కొంచెం ఫండ్స్ అవైలబుల్లో ఉండదు. వాళ్ళన్న దీని మీద వారైనా కొంచెం ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ బిల్లులు ఇప్పించడానికి ఆయన కూడా మా అందరికీ తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ, ఇక వివిధ డిపార్ట్మెంట్లలో కూడా పరిస్థితి అట్లే ఉన్నది. R&B కానీ, పంచాయతీరాజ్ కానీ, ఐబీ కానీ, ఇరిగేషన్ కానీ, ఇంకా సోషల్ వెల్ఫేరు, తర్వాత అన్ని డిపార్ట్మెంట్లలో కూడా బిల్లులన్నీ పెండింగే. ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి బిల్లులు అనేది లేదు. బిల్లులు ఇవ్వాలని ఆలోచన కూడా ఇప్పుడు గవర్నమెంట్కు ఉన్నట్టు కనిపిస్తలేదు. దీని మీదనే మేము అన్ని జిల్లాలలో తిరిగి ఒక పెద్ద కార్యాచరణ తీసుకొని రాబోయే రోజుల్లో ఒక 8-10 రోజుల్లో హైదరాబాద్లో ఇందిరా పార్కులో మరి అందరం కలిసి ఒక స్టేట్ బేస్గా ఒక ప్రోగ్రాం తీసుకొని ఆ ఇందిరా పార్కులో మరి నిరాహార దీక్ష చేద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నాం. ఒక 8-10 రోజులు వేచి చూడమని చెప్పి మాకు కొందరు సలహాలు ఇస్తున్నారు. ఆ సలహా మేరకు మేము ఇప్పుడు దీన్ని కొంచెం మేము ఇది చేసి కొన్ని రోజులు ఓపిక పట్టడానికి ఆలోచన చేస్తున్నాం. అది ఇవి ఏ డిపార్ట్మెంట్లో చూసినా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నటువంటి మాదిరిగా ఇండ్ల కూడా మరి బిల్లులు రావడం లేదు, పనులు కూడా ఎవరు చేస్తలేరు, టెండర్లు వేసినవి కూడా చేస్తలేరు, కొత్తగా టెండర్లు పిలిస్తే కూడా చాలామంది వెనక ముందు అవుతున్నారు. దీన్ని గవర్నమెంట్ గమనించి మరి మా అందరినీ ఆదుకున్నటువంటి బాధ్యత ఆ గవర్నమెంట్ మీద ఉంది. మేము కూడా గవర్నమెంట్లో భాగమే. మేము చేస్తేనే అభివృద్ధి, వారు చేసేటువంటి కార్యక్రమం బయట కనిపిస్తుంది. వాళ్ళు అక్కడ ఉండి ప్రోగ్రామ్ ఇవ్వగానే అభివృద్ధి కాదు, చేసేటోడు కూడా ముందట ఉండాలి. కాంట్రాక్టర్ అన్నట్టు లేకపోతే అభివృద్ధి లేదు. అభివృద్ధి లేకపోతే మీకు ప్రజలలో మంచి పేరు లేదు. మీకు మంచి పేరు సాధించాలంటే మమ్మల్ని కూడా మీరు కాపాడుకోవాలి. మేము కూడా జీవనోపాధి కోసమే బతుకుతున్నాం. మాకు భార్య పిల్లలు ఉన్నారు. మమ్మల్ని కూడా ఎందరికో ఎన్నో ఎన్నో స్కీములు ఇచ్చి ఆదుకుంటుంది మరి గవర్నమెంట్. మరి మా కాంట్రాక్టర్లు మేమేం చేసినాం? ఇలా 10 ఎకరాల భూమి ఉన్న రైతుకు రైతు బంధు ఇస్తున్నది, రుణమాఫీ చేస్తున్నది, రేషన్ కార్డులు ఇస్తున్నారు. మరి మేమేం చేస్తున్నాం? మాకు కూడా ఉపాధి కల్పించేటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద లేదా? మేము ఇక్కడ తెలంగాణ ఓటర్లం కాదా అని చెప్పి ఈ యొక్క గవర్నమెంట్ మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం, ఇక ముందు కూడా తీసుకోబోయేది కూడా మీకు చెప్తాం. కనుక ఈ 8-10 రోజుల్లో ఈ బిల్లులన్నీ రిలీజ్ చేయాలని చెప్పి గవర్నమెంట్ మరోసారి కోరుకుంటున్నాం.